హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి గులాబీ పువ్వులు, చల్లగుత్తులు అంటారు కదండి, గులాబీ పువ్వులను కూడా కొన్ని చోట్ల అంటారండి. ఇలా కొబ్బరి పాలతో చేయించి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక చెక్క వేసుకుంటున్నానండి నేను, రెండు చెక్కలు అయితే చూపించాను కానీ ఒక చెక్క అయితే ఒక ఒక ముక్క అయితే సరిపోతుందండి. ఇలా మిక్సీ పట్టేసి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇలా మిక్సీ పట్టి పాలు తీసుకోవాలండి. ముందు ఒక గ్లాస్ పాలండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాసు బియ్యం ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే మిక్సీ పట్టుకోవాలి. అలా పిండి మిక్సీ పట్టిన పిండితో చేసి చూడండి, చాలా బాగుంటాయండి. నానిన బియ్యం బాగా దోశ పిండిలాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇగోండి, ఇవి ముందు రోజు నైట్ నానబెట్టుకున్న రేషన్ బియ్యం అండి ఇవి. ఒక గ్లాసు బియ్యం, అలాగే ఒక గ్లాసు మైదా, అలాగే ఒక గ్లాసు కొబ్బరి పాలు రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మెత్తగా వెన్నలాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. మనం దోశ పిండికి అయితే ఎలా అయితే మిక్సీ పట్టుకుంటున్నామో అలా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇలా ఒక బేషన్లోకి మనం కలుపుకునే పిండి కలుపుకోవడానికి ఇలాంటి బేషన్ అయితే స్టీల్ బేషన్స్ ఉంటాయి కదండి, వేసుకొని ఇదిగోండి ఒక గ్లాసు మైదా ఇలా జల్లించుకోవాలి. ఏమన్నా పురుగులు అవి ఉంటే పోతాయండి ముందు. తర్వాత ఇదిగోండి ఒక గ్లాసు పంచదార, ఇది కూడా మిక్సీ పట్టేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇగోండి ఒక గ్లాసు కొబ్బరి పాలు పూర్తిగా వేయకుండా సగం అయితే వేసుకొని కలుపుకోవాలి. ముందు మనం కన్సిస్టెన్సీ అనేది చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా సాల్టు, మీకు కావాలనుకుంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపి ఇదైతే మూడు గంటల సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇది మట్టికి తప్పకుండా చేయాలి, అప్పుడే గులాబీ పూలు చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. మూడు గంటల సేపు అయితే కలిపేసి వదిలేయాలి. ఆ తర్వాత చూడండి మూత తీసి ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకొని దీన్ని మరలా ఇందాక మిగిల్చిన కొబ్బరి పాలు అయితే వేసుకొని మరలా పలచగా చేసుకోవాలండి. ఒకవేళ మీకు కొబ్బరి పాలు లేకపోయినా వాటర్ తోటైనా చేయొచ్చు. ఇదిగోండి మిగతా పాలు వేసి ఇలా పిండిని కొద్దిగా ఈ విధంగా అయితే చేసుకోవాలండి. మరీ చిక్కగా అయితే లావుగా వచ్చేస్తాయండి గులాబీ పువ్వులు. ఈ విధంగా చేసి చూడండి, చక్కగా మంచిగా వస్తాయండి. ఈ విధంగా ఒక ఐదు పది సెకండ్లు అయితే ఈ గుత్తిని వేడి నూనెలో ముంచుకొని ఉంచాలండి. అప్పుడు ఈ విధంగా తీసి పూర్తిగా ములగకుండా చిన్న గ్యాప్ అయితే ఇచ్చి ఈ గులాబీ గుత్తు తీసుకోవాలండి పిండిలో ముంచి. ఇలా రెండు రెండు మూడు సెకండ్లు వేగిన తర్వాత ఈ విధంగా అయితే ప్రెస్ చేసి తీసేయాలండి. లేకపోతే ఎక్కువ వేగితే గుత్తికి అంటుకొని రాదండి పువ్వు. నాన్ స్టిక్ కూడా నాన్ స్టిక్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలాంటివి గుత్తులు మన అల్యూమినియం గుత్తులు ఇలాంటివి అయితే కొద్దిగా రావడం కష్టంగా ఉంటుందండి. అప్పుడు మనం ఈ విధంగా వేగినప్పుడు ఎక్కువసేపు వేగకుండా ఇలా తీసేసుకోవాలండి. ఎక్కువసేపు వేగిందంటే అది అతుక్కొని రావడం కష్టం అవుతుందండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. ఇలా ఎర్రగా వేగాలండి. రెండు మూడు పువ్వులు వేసిన తర్వాత పిండిని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే చిక్కగా అయిపోతుంది. ఒకవేళ మధ్యలో చేస్తుండగా పిండి చిక్కగా అయిపోతే కొద్దిగా పాలు కానీ లేదా నీళ్లు కానీ వేసుకొని పలచగా చేసుకోవచ్చండి. ఇలా నాన్ స్టిక్ దాంతో అయితే ఈజీగా వచ్చేస్తాయండి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, కేజీ గులాబీ పువ్వులైనా ఈజీగా చేసేసుకోవచ్చండి.